విజేత కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈ వారం విజేతలో నేను పరిచయం చేయబోతున్న విజేత నాకొక ప్రత్యేక గురువు. గత ఇరవై ఏళ్లగా ఆయనతో నేను చేసిన ప్రయాణంలో ఎన్నో పాఠాలను నేర్చుకున్నాను. నేను ఎంతో దగ్గరగా చూసిన ఈ ఒక్క విజేత విజయ గాథను మీ ముందుంచబోతున్నాను. ఈ విజేత చరిత్రను నా కలంతో వ్రాయలేదు, నా కళ్ళతో చూసిన అతని జీవితానికి అక్షర రూపం ఇచ్చాను. ఇవి నా పెదాల అంచుల నుండి జాలువారిన పదాలు కాదు, నా గుండె లోతుల నుండి పెల్లుబికిన భావాలకు తెలుగు భాషను అద్ది మీ ముందుంచుతున్నాను. పేదరికం నిన్ను పాతాళంలోకి తొక్కేస్తున్నప్పుడు, ఆకలి బాధ నిన్ను ఎగతాళి చేస్తున్నప్పుడు, కుటుంబ బాధ్యతలు నిన్ను కృంగదీస్తున్నప్పుడు, కష్టాలన్నీ ఒకేసారి నీ మీద యుద్ధం ప్రకటించినప్పుడు ఎలా గెలవాలి అనే నీ ప్రశ్నలకు సమాధానం ఈ ఒక్క విజేత విజయగాథ. ఒక వ్యక్తి గెలిస్తే అద్భుతమంటారు. మరి ఒక వ్యక్తి పదిహేను వేల మందిని గెలిపిస్తే పదిహేను వేల మంది కుటుంబాలలో ప్రభుత్వోద్యోగము అనే జ్యోతిని వెలిగించి పేదరికాన్ని తొలగిస్తే అతడిని ఏమంటారు? మహాద్భుతమంటారు. ఆ మహా అద్భుతం పేరే shyam institute అధినేత శ్యామ్ సార్.
He's a legend. He's a legend. He's a legend. He's a legend.
Shyam sir విజయ ప్రస్థానం మీ ముందుంచడానికి ఒకే ఒక్క కారణం, మీలో స్ఫూర్తిని నింపటానికి, మిమ్మల్ని విజేతలుగా తీర్చిదిద్దడానికి. చాలామంది విద్యార్థులు ఎప్పటి నుంచో నన్ను అడుగుతున్నారు, సార్ జీవిత చరిత్రను మాకు తెలియజేయండి అని. ఆ ప్రయత్నమే ఈ ప్రయత్నం.
ఆయన జీవిత చరిత్రలో ప్రతి పేజీలోనూ కష్టం మనల్ని కలచివేస్తుంది. దానిని ఆయన ఇష్టంతో అధిగమించిన విధానం మనల్ని ఆశ్చర్యపరుస్తుంది. పదేళ్ల వయసులో అనాథగా మారిన ఈ వ్యక్తి ఒక మహాశక్తిగా ఎదగడాన్ని మనల్ని అబ్బురపరుస్తుంది. ఆయన బాల్యం తూర్పుగోదావరి జిల్లా పెదపూడి మండలం పైన గ్రామంలో గుంటూరి మూలాస్వామి బేబీ దంపతులకు శ్యామ్ గారు జన్మించారు. నిరక్షరాస్యులైన తల్లిదండ్రులు అక్షర జ్ఞానమే తమ బ్రతుకులను బాగు చేస్తుందని నమ్మినవారు. పనికి వెళితే గాని పూట గడవని పేదరికం, వర్షాన్ని ఎండను ఆపలేని పూరి గుడిసెలో బాల్యం గడిచింది. పెద్ద గాలివాన వస్తే శ్యామ్ గారికి భయం వేసేది, తమ గుడిసె ఎగిరిపోతుందేమో అని. కోడి కుయ్యడానికి ముందే తల్లిదండ్రులు ఇద్దరూ పనికి వెళ్ళిపోయేవారు. శ్యామ్ గారు తల్లిదండ్రుల కోసం, తన తమ్ముడు సుబ్రహ్మణ్యం, తన చెల్లి జ్యోతి కోసం వంట చేసి స్కూల్కి వెళ్ళేవారు. బాల్యంలోనే బాధ్యతలు మొయ్యటం నేర్చుకున్నారు. తన పేదరికం తనకి ఒదిగి ఉండడం నేర్పింది, గెలవాలని ఎదగాలని కసిని పెంచింది అంటారాయన. సాఫీగా సాగుతున్న ఈ తరుణంలో నాలుగవ కాన్పులో తల్లి బేబీ గారు మరణించారు. ఆ తరువాత కొద్ది కాలానికే తండ్రి గారు మరణించారు. పదేళ్ళు కూడా నిండని ప్రాయంలో అమ్మ మరణ బాధను అధిగమించే లోపే నాన్న మరణం కుటుంబాన్ని ఛిద్రం చేసింది. అమ్మా నాన్నలు చనిపోయారు అనే బాధ ఒకవైపు, తమ్ముడు చెల్లి బాధ్యతను ఎలా మొయ్యాలి అనే ఆలోచన మరోవైపు శ్యామ్ గారిని కలవరపరిచేది. బాల్యంలోనే అనాథగా మారిన శ్యామ్ గారి కుటుంబాన్ని తాతయ్య తలుపులు, నాన్నమ్మ అచ్చమ్మలు ఆదుకున్నారు. వారే పెంచి పోషించారు. అప్పుడే అనుకున్నారు శ్యామ్ గారు, సమస్య దగ్గర ఆగిపోతే సాధించలేం, బాధ దగ్గర ఆగిపోతే భవిష్యత్తు శూన్యం, చదువు ఒక్కటే నా సమస్యలకు పరిష్కారమని.
ఆరవ తరగతి గొల్లల మామిడాడ స్కూల్లో చేరారు. రోజు మూడు కిలోమీటర్లు నడిచి స్కూల్కి వెళ్ళేవారు. చెప్పులు లేని ఈ ప్రయాణం చాలాసార్లు నిప్పుల మీద నడిచినట్టు ఉండేది. చాలీ చాలని అన్నంతో, చిరిగిన బట్టలతో రోజూ ఆరు కిలోమీటర్ల ప్రయాణంతో పదవ తరగతి వరకు చదువుకున్నారు. ఈ ప్రయాణం నాకు ఓర్పును నేర్పింది, బాధను పంటి బిగువున అదిమి పెట్టి విజయం సాధించే నేర్పును నేర్పింది అంటారు శ్యామ్ గారు. ఇంటర్ చదవటం కోసం రామచంద్రాపురంలోని కృతివెంటి పేర్రాజు జూనియర్ కళాశాలలో జాయిన్ అయ్యారు. రోజు పదకొండు కిలోమీటర్లు సైకిల్పై కాలేజీకి వెళ్ళటం, రావటం. రోజుకు ఇరవై రెండు కిలోమీటర్ల ప్రయాణంలో శరీరం అలసిపోయినా మనసు రాత్రి రెండు గంటల వరకు చదివితేనే గాని ఊరుకునేది కాదు. కిరోసిన్ దీపపు వెలుగులో నేను చదివిన చదివే నా అసలైన చదువు. నేను పరీక్షల కోసం ఎప్పుడూ చదవలేదు. క్రొత్త విషయాలు నేర్చుకోవటం కోసం చదివాను. నేర్చుకోవటం ఆపివేసినప్పుడు మనిషికి విజ్ఞాన మరణం సంభవిస్తుంది అంటారు శ్యామ్ గారు. ఇంటర్ పూర్తయిన తరువాత డిగ్రీ చదవటం కోసం ఒక జత బట్టలతో ఒంటరిగా కాకినాడలోని పిఆర్ కళాశాలలో అడుగుపెట్టారు. ఇక్కడ సముద్రం అలలతో పాటు ఆయనకు ఎన్నో అవకాశాలను కూడా తీసుకువచ్చింది. బిఏ పూర్తి చేసిన తరువాత ఎంఏ పూర్తి చేశారు. అక్షరం ఎరుగని ఆ కుటుంబంలో పీజీ పట్టాదారుడు ఆవిర్భవించాడు. కుటుంబమంతా కూలీ పనులు చేసి శ్యామ్ గారిని పీజీ దాకా చదివించారు. పీజీ పట్టా పొట్ట నింపదు, కుటుంబానికి భారం కాకూడదు అని ఏదో ఒక ప్రైవేటు ఉద్యోగం చేసుకుంటూ ప్రభుత్వ ఉద్యోగానికి ప్రయత్నం ప్రారంభించాలి అని నిర్ణయించుకున్నారు శ్యామ్ గారు. ఆదిత్య కాలేజీలో అటెండర్గా ఉద్యోగంలో చేరారు. సైకిళ్లను క్రమపద్ధతిలో పెట్టడం, ఆలస్యంగా వచ్చిన వారిని గేటు బయటే నిలబెట్టడం ఆ ఉద్యోగం. ఈ ఉద్యోగం చిన్నదా పెద్దదా అని చూడలేదు. చేసే పని నిజాయితీగా చేస్తే నువ్వు ఖచ్చితంగా గెలుస్తావు అని నమ్మారు. ఉద్యోగ నోటిఫికేషన్లు రావటంతో అటెండర్ ఉద్యోగానికి రాజీనామా చేశారు. ఉద్యోగ ప్రయత్నాలు ప్రారంభించారు. కాకినాడలో శ్యామ్ గారి రూమ్ పోలీస్ గ్రౌండ్స్కి ప్రక్కనే ఉండేది. రోజు పోలీస్ ఉన్నతాధికారులను చూస్తూ పోలీస్ కావాలి అని ఆశపడ్డారు. ఈ ఆశ ఆశయంగా మారింది. ఆ ఆశయం శ్వాసగా మారింది. ఆ శ్వాసే ఆయన జీవితమయ్యింది. రన్నింగ్ ప్రాక్టీస్ కోసం పోలీస్ గ్రౌండ్స్కి వెళ్ళారు.
కానీ అక్కడ పోలీసులు శ్యామ్ గారిని లోపలికి రానివ్వలేదు. వారికి తెలియదు అతడు పోలీస్ కావటం కాదు, పోలీసులను ఉత్పత్తి చేసే ఒక కర్మాగారాన్నే నిర్మిస్తాడని, పోలీస్ ఉద్యోగాలకి కేర్ ఆఫ్ అడ్రస్ అవుతాడని వారికప్పుడు తెలియలేదు. కానీ శ్యామ్ గారు అవరోధం చూడలేదు, అవకాశాన్ని చూశారు. రన్నింగ్ ప్రాక్టీస్ ప్రారంభించారు. ఆయన అంటారు, నేను పరిగెత్తాను, అలసినా సొలసినా ఆగకుండా పరిగెత్తాను. నా పేదరికాన్ని భూస్థాపితం చెయ్యటం కోసం పరిగెత్తాను. నా నిరుద్యోగాన్ని నిలువునా చీల్చటానికి పరిగెత్తాను. వర్షం వచ్చినా ఎండ వచ్చినా, ఆకలితో ఉన్నా అలజడితో ఉన్నా నా పరుగు ఆగలేదు. ఏ రోజు నా ప్రాక్టీస్ ఆపలేదు అని శ్యామ్ సార్ అంటారు. ఒకవైపు ప్రాక్టీస్ చేస్తూ మరోవైపు ప్రిపరేషన్ కొనసాగించారు. చదువుతున్నప్పుడు ఎప్పుడైనా నిద్ర వస్తే నానమ్మ, తమ్ముడు, చెల్లి కూలీ పనులకు వెళ్ళి సంపాదించిన సొమ్ముతో నేను చదువుతున్నాను అని గుర్తుకు వచ్చి నిద్ర పటాపంచలయ్యేది అంటారు శ్యామ్ సార్. ఈ తరుణంలో పోలీసు ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్న ముగ్గురు విద్యార్థులు తమ సందేహాల నివృత్తికి శ్యామ్ గారి రూమ్కి వచ్చేవారు. ఎంత కఠినమైన అంశాన్నైనా విద్యార్థికి అర్థమయ్యే విధంగా వివరించటం ఆయనకు దేవుడిచ్చిన వరం. దీనితో ముగ్గురు కాస్త ఎనభై మంది అయ్యారు. దీనితో రెండు వేల ఒకటిలో shyam institute ఆవిర్భవించింది. రెండు వేల ఒకటి constable నోటిఫికేషన్లో అన్ని సబ్జెక్ట్స్ని శ్యామ్ సార్ ఒక్కరే బోధించారు. తూర్పు గోదావరిలో ముప్పై పోలీసు ఉద్యోగాలకు పదమూడు ఉద్యోగాలు సాధించారు. ఈ ఒక్క విజయంతో shyam institute పోలీసు ఉద్యోగాల కోచింగ్లో ఒక సువర్ణాధ్యాయాన్ని నమోదు చేసింది. పోలీస్ కావాలనే నిరుద్యోగులకు ఆశాదీపమయ్యింది. ఈ తరుణంలో శ్యామ్ గారు తన ఆశయ సాధనకు ఒక ఆసరా కావాలి అనుకున్నారు. దేవుడు శైలజ గారి రూపంలో కేవలం ఆయనకు భార్యనే కాదు, తన బాధ్యతను, ఆశయాన్ని శ్వాసగా భావించే ఒక విజ్ఞాన గనిని అందించాడు.
ఈ తరుణంలో నేటికి పదిహేను వేల మంది ప్రభుత్వ ఉద్యోగాలను తయారు చేసింది. ఎలాంటి విద్యార్థి అయినా శ్యామ్ ఇనిస్టిట్యూట్కి వస్తే ప్రభుత్వ ఉద్యోగి అవుతాడు అనే నమ్మకం ఆంధ్ర రాష్ట్రమంతా వ్యాపించింది. వందల విద్యార్థులు కాస్త వేల విద్యార్థులయ్యారు. విలువలు పునాదులుగా ఆవిర్భవించిన shyam institute ఈ రోజుకి అదే క్రమశిక్షణ, అదే నీతి, అదే నిజాయితీతో ముందుకు వెళుతోంది. శ్యామ్ సార్ తన విద్యార్థుల కోసం సమయం కేటాయించడం కష్టమవుతుంది అని ఎంతో ఇష్టంగా సాధించుకున్న ఎండోన్మెంట్ ఆఫీసర్ ఉద్యోగానికి రాజీనామా చేశారు. విద్యార్థుల కోసం ఏం చెయ్యటానికైనా సిద్ధపడే శ్యామ్ సార్ నిబద్ధత ఇది.
సావధాన్, విశ్రామ్.
శ్యామ్ సార్ తన కష్టాన్ని నమ్ముకున్నారు, తన ప్రణాళికాయుత శిష్టాన్ని నమ్ముకున్నారు. దేవుడు ఆయనకు ఇష్టంతో విజయాన్నిచ్చాడు. ఇన్ని ప్రభుత్వ ఉద్యోగాలు సాధించటం శ్యామ్ ఇనిస్టిట్యూట్కి ఎలా సాధ్యమయ్యింది అని చాలామంది నన్ను అడుగుతూ ఉంటారు. ఇరవై ఏళ్లగా ఆయనతో కలిసి ప్రయాణం చేసిన నేను ఆ విజయ రహస్యం శ్యామ్ సార్ కమిట్మెంట్ అంటాను. కమిట్మెంట్ అనే పదానికి నిర్వచనం శ్యామ్ సార్. ఆయన కమిట్మెంట్, ఆయన ఆశయం ప్రతి విద్యార్థిని ప్రభుత్వ ఉద్యోగిగా తయారు చేయటమే. ఒక పని ప్రారంభిస్తే అది ఒక యుద్ధంలా పూర్తయ్యే వరకు చేస్తూనే ఉంటారు. ఆయనకు ఆకలి వేయదు, నిద్ర రాదు, అలసట అసలే తెలియదు. ఆయనకున్న లక్ష్యం చేరే వరకు ఆగని నైజమది. ఈ విజయం కోసం పోరాటం మొదలుపెట్టి ఒక్క విజేతగా నిలిచిన ఈయన రాత్రికి రాత్రే ఈ విజయాన్ని అందుకోలేదు. ఈ విజయం అర్ధరాత్రి అద్భుతం కాదు. ఈ విజయం వెనుక నిద్రలేని రాత్రులు ఎన్నో, ఈ విజయం వెనుక అన్నం లేని రోజులు ఎన్నో, ఈ విజయం వెనుక పరాజయపు పరాభవాలు ఎన్నో, ఈ విజయం వెనుక వెక్కిరించిన గొంతులు ఎన్నో, ఈ విజయం వెనుక కార్చిన కన్నీళ్లు ఎన్నో. ఇరవై రెండు సంవత్సరాల సుదీర్ఘ పోరాటంలో, ఇరవై రెండు సంవత్సరాల నిశ్శబ్ద యుద్ధంలో, ఇరవై రెండు సంవత్సరాల ఎదురు చూపులలో, ఇరవై రెండు సంవత్సరాల వెతుకులాటలో ఆయన ఎక్కిన శిఖరం ఇది.
చివరి నిమిషం దాకా వెంటాడండి, ఆగిపోవద్దు, అలిసిపోవద్దు, అయిపోయిందని వెనక్కి తిరగొద్దు. ఆఖరి దాకా పోరాడితేనే ఓటమి కూడా గెలుపవుతుంది. నిజానికైతే అది చాలు మిమ్మల్ని గెలిపించడానికి.
శ్యామ్ అనే ఈ అలుపెరగని శిఖరం పట్టుదలకి ప్రతిరూపం, ఆశయానికి అక్షర రూపం, నిరాడంబరకు నిలువెత్తి రూపం, విలువలకు విలువనిచ్చే వ్యక్తి రూపం, నిరంతరం పరిశ్రమించే శక్తి స్వరూపం, విద్యార్థి భయాన్ని ఛేదించే ఆరడుగుల బుల్లెట్టు రూపం, నిరుద్యోగులను ఉద్యోగులుగా తయారు చేసే ఆధునిక బ్రహ్మది ఈ రూపం. శ్యామ్ గారిని మీ గురించి మీరు ఒక్క రెండు మాటలు చెప్పండి అంటే ఆయన అంటారు, నా కులం విజ్ఞానం కోసం పరితపించే విద్యార్థి కులం, నా మతం మంచిని పెంచే మానవత్వం, నా ఆశయం సర్వసత్తాక సామ్యవాద లౌకిక నిరుద్యోగ రహిత భారత్ అని ప్రకటించే ఆధునిక మహర్షి ఈ ఒక్క విజేత శ్యామ్. నేను ఈ ఒక్క విజేత విజయాన్ని సంపూర్ణ విజయంగా భావిస్తాను.
ఆయన సోదరుడు సుబ్రహ్మణ్యం కష్టమైన నష్టమైన, బాధలలోనైనా బాధ్యతల్లోనైనా ఆయన అన్న వెంటే నడిచారు. రామ లక్ష్మణులులా శ్యామ్ సుబ్రహ్మణ్యాలు ఉంటారు. వీరి బంధం కలియుగ రామ లక్ష్మణులను తలపిస్తోంది. చాలామంది గెలిచిన తరువాత కుటుంబాన్ని, కన్న ఊరుని, ఉన్న వాళ్ళని వదిలేసి విజయాన్ని ఆస్వాదించే వ్యక్తులను చాలామందిని చూస్తాం. అడ్డదారిలో అయినా అపదారిలో అయినా విజయాన్ని నిలుపుకోవాలి, సాధించిందంతా తానొక్కడే అనుభవించాలి అని భావిస్తూ ఉండడాన్ని మనం చూస్తాం. కానీ కనిపెంచిన వాళ్లను, కష్టపడి తనను చదివించిన వాళ్లను ఆయన అక్కున చేర్చుకున్నారు. కుటుంబ విలువలను నిలబెడుతూ ఉమ్మడి కుటుంబాన్ని ఏర్పాటు చేసుకున్నారు. తన చెల్లి తమ్ముళ్లను, వారి పిల్లలను తానే పెంచి పెద్ద చేసి ఉన్నతంగా తీర్చిదిద్దారు. తన తొలి పాద భారాన్ని మోసిన ఊరి భారం తాను మొయ్యాలి అనుకున్నాడు. పైన గ్రామం ప్రజలు మంచినీటి కోసం ఇబ్బంది పడితే వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేశాడు. పైన గ్రామం పాఠశాలలో ప్రతి సంవత్సరం విద్యార్థులకు బ్యాగ్లను, పుస్తకాలను ఉచితంగా అందిస్తున్నారు. ఆ గ్రామ విద్యార్థులందరికీ కూడా ఫ్రీ కోచింగ్ని కల్పించడం జరిగింది. ఎంతోమంది ఆ గ్రామ విద్యార్థులు పోలీస్ ఉద్యోగులుగా మారారు. నేను నా గ్రామానికి సాయం చేయటం లేదు, నన్ను పెంచిన నా కుటుంబం రుణం తీర్చుకుంటున్నాను అని వినమ్రంగా చెప్పే శ్రీమంతుడు ఈ ఒక్క విజేత శ్యామ్ సార్. సామాజిక స్పృహతో తన విద్యార్థులకు తండ్రిగా, విద్యార్థులకు ఏ సమస్య వచ్చినా, అది ఆరోగ్య సమస్య కావచ్చు, ఆర్థిక సమస్య కావచ్చు, కుటుంబ సమస్య కావచ్చు, ఆపద ఏ రూపంలో వచ్చినా అడ్డంగా నిలబడి సమస్యను పరిష్కరించి విద్యార్థికి ధైర్యమయ్యారు, భరోసానిచ్చే వ్యక్తినయ్యారు. విద్యార్థుల సంక్షేమం కోసం ఒక హాస్పిటల్ని మెయింటైన్ చేస్తున్న ఏకైక విద్యా సంస్థ కేవలం shyam institute మాత్రమే. కాబట్టి ఈ ఒక్క విజేత శ్యామ్ సార్ని నేను సంపూర్ణ విజేత అంటాను. శ్యామ్ గారు ఇలాంటి విజయాలు ఎన్నో సాధించాలని, భవిష్యత్తులో ఎంతో మంది నిరుద్యోగుల జీవితాలలో వెలుగులు నింపాలని, సమాజానికి ఇంకా ఇంకా సేవ చేసి అభివృద్ధి చెందిన ధనవంతులకి ఆదర్శంగా నిలబడాలని నేను ఆశిస్తూ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you. జై హింద్.
రహదారికి జోహారు.